పరిరక్షణకు పంతొమ్మిది సంవత్సరాలుగా భీమవరం సమీపంలోని వృక్షం నుంచి పిఠాపురం స్వయంభూ శ్రీ దత్తక్షేత్రానికి పాదయాత్ర చేపడుతున్నట్లు శ్రీ సాయి దత్త నాగానంద సరస్వతి మహారాజ్ తెలిపారు తొలి ఏకాదశి సందర్భంగా ప్రారంభమైన ఈ పాదయాత్ర సోమవారం మధ్యాహ్నం కోనసీమ జిల్లా రావులపాలెం మీదుగా ఆలము చేరుకుంది ఈ సందర్భంగా నాగానంద సరస్వతి మాట్లాడుతూ హిందుత్వం ప్రతి గడప గడపకు చేరేందుకు ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నామన్నారు పంతొమ్మిది సంవత్సరాల నుండి వరుసగా ఈ పాదయాత్ర చేస్తున్నామని అయితే కరోనాలో ఓ సంవత్సరం చేయడానికి వీలు పడలేదన్నారు నాలుగు రోజుల పాటు జరిగే ఈ పాదయాత్రకు గ్రామం గ్రామం నుంచి విశేష స్పందన వస్తుందన్నారు దత్తపీటం ఐదో అది మనం శ్రీ దత్తపీటం స్క్రమృష్టం నుంచి ప్రకాపురం దాకా గురుపౌర్ణని పురస్కరించుకొని చేస్తాం ఎందుకంటే ఈ పంతొమ్మిదవ సంవత్సరం పాదయాత్ర పంతొమ్మిదో సంవత్సరం పద్దెనిమిదో పాదయాత్ర అంటే కరోనాలో ఒక సంవత్సరం మనం పాదయాత్ర చేయలేకపోయాం ఈ పద్దెనిమిదో పాదయాత్ర పంతొమ్మిదో సంవత్సరం నుంచి మనం ఇది పాదయాత్ర దేనికోసము అంటే హిందూ ఐక్యత ఈ హిందూ ధార్మికత అట్లాగే హిందుత్వానికి సంబంధించినటువంటి లోతైన అవగాహన ప్రతి హిందూ కలగాలి ప్రతి గడప గడపకి హిందుత్వము అనేది చేరాలి ఈ విషయాలన్నీ లక్ష్యంగా మనం ప్రతి సంవత్సరం పాదయాత్ర చేసుకుంటూ ఉన్నాం అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతిస్పందన ప్రతి గ్రామం నుంచి కూడా మనకి విశేషమైనటువంటి స్పందన చూస్తూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా సంతోషంగా అనిపిస్తూ ఇది మనం నాలుగు రోజులుగా చేస్తాం ఈ పాదయాత్ర ఇవాళ ఇది రెండో రోజు అండి మండపేట దగ్గర ఆగుతాం మూడో రోజున మనం పెద్ద బ్రహ్మదేవం అనేటటువంటి గ్రామానికి రావటం ఆ తర్వాతన శ్రీదత్త శ్రీ పిఠాపురంలో స్వయంభూ దత్తక్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి ఆ రోజునే మళ్ళీ అనుకొచ్చి గురు పౌర్ణమి రోజున అంటే అషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి అని మనం మేము అందరం చాలా పెద్ద పండుగ చేసుకుంటాం అషాఢ పౌర్ణమి ఆ పౌర్ణమి రోజున మన పీఠంలో విశేషమైనటువంటి క్రతువులు అన్న సమారాధన అన్నీ జరుగుతాయి ఈ గోదావరి జిల్లాల్లో విశేషంగా జరిగేటటువంటి పాదయాత్రలన్నీ కూడా సాఫల్యంగా జరుగుతూ ఉండడానికి గోదావరి ప్రజలు అట్లాగే రాష్ట్ర ప్రజలు చాలా వెనక ఉండి మద్దతిస్తూ ఉండడం కూడా చాలా సంతోషం గతంలో కంటే ఇప్పుడు చాలా ఆనందించేటట్లుగా హిందువులందరూ ఐక్యంగా కలిసి కదిలు రావడం